నమస్తే, నా పేరు ప్రసాదరావు. నేను కేపీహెచ్బి నుంచి వచ్చాను. నా phone number double nine four nine eight zero four seven five eight. ఒక చిన్న డాక్టర్ బిట్ చేసి
చెప్పండి, గట్టిగా చెప్పండి.
కొంచెం వాయిస్ లౌడ్గా చెప్పండి.
గట్టిగా ఉండాలి. డాక్టర్, డాక్టర్, మా అన్నయ్యకి ఎలా ఉంది డాక్టర్? మీ అన్నయ్యకి అవుట్ ఆఫ్ డేంజర్. మా మా ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవుతున్నాడు. ఒక గంటలో స్పృహ వస్తుంది, వెళ్ళి చూసి.
Cut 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 okay okay చాలు.
Next.
రెడీ.
నమస్తే అండి, నా పేరు శారద. నేను కేపీహెచ్బి నుంచి వచ్చాను. నా phone number nine three nine two five two zero six zero two. ఇది చేస్తుంది teaching.
చెప్పండి.
Hi children, how are you?
చేతులు ఫ్రీగా వదిలేండి, చేతులు.
Okay okay hi children, how are you?
right.
ఎలా ఉన్నారు? నేను మీకు మీ స్కూల్కి కొత్తగా వచ్చిన టీచర్ని, ఇంగ్లీష్ టీచర్ని. సో ఇప్పుడు ఒక మీకు స్టోరీ చెప్తాను, జాగ్రత్తగా వినండి అందరూను. సో ఫాలో అవ్వండి, దాన్ని
ఇక్కడ
ఫాలో అవ్వండి అందరూను. సో ఇప్పుడు చెప్తున్నాను వినండి, మీరు చెప్పేది నాకు అక్కడ చూసి.
ఇక్కడ ఇక్కడ చూసి చెప్పండి, ఇక్కడ చూసి ఈ హ్యాండ్ చూడండి.
Okay okay done. So story చెప్తాను మీకు, చిన్నపిల్లలు కదా, మీ అందరికీ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండేటువంటి ఒక స్టోరీ చెప్తాను వినండి. One day a crow was very thirsty. He looked for water here and there. At last the uh, at last the crow saw a pot of water, but there was very little water in the pot. The crow thought of a plan, and it collected some stones and put them into the pot one by one. Then the water came up. The crow drank the water and flew away, feeling very happy.
okay, parents అన్నట్టు.
So children, are you happy? Happy. Claps.
Okay, cut it. Okay.
Name P Kumar, mobile number six two eight one three nine one eight two six. అరే ఏంట్రా భయం, ఎందుకు భయం? ఇప్పుడు ఏమైందిరా? ఏంటి ఇప్పుడు మీ ఇద్దరు ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకుంటారు అంతే కదా. ఈ మాత్రం దానికి ఎందుకు భయం? నేనున్నాను రా, నేను మంచిగా నీ పెళ్లి చేసే పరిస్థితి నాదేరా, నేను నేనున్నాను నీకు. సరే, వాళ్ళ అమ్మ నాన్న ఎక్కడుంటారు? ఏదో చూపించు సార్. ఆహా, ఇంకా ఈజీయే. సరే, ఇప్పుడు వాళ్ళ అమ్మ నాన్న ఏం పని చేస్తారు? వాళ్ళమ్మ హౌస్ వైఫ్, అరే ఇంకా ఈజీ కదా. వాళ్ళ నాన్న అంటే సర్కిల్ ఇన్స్పెక్టర్ పోలీసా? అరే చెప్పొచ్చు కదా రే. సార్ సార్ నమస్తే సార్. సార్ వీళ్ళకి నాకేం సంబంధం లేదు sir. Sir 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 కొట్టకండి సార్, సార్ కొట్టకండి సార్. సార్ ఏదో దారిని పోతుండే ఏదో గొడవ అయితే వచ్చాను సార్, వీళ్ళకి నాకేం సంబంధం లేదు సార్. సార్ సార్ కొట్టకండి సార్, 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 సార్ చేయమని చెప్పండి సార్. ముఖం మీద మాత్రం కొట్టకండి సార్, మా అమ్మ దెబ్బలు చూసి తట్టుకోలేదు సార్, చచ్చిపోదు సార్. సార్, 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 సార్ కొట్టకండి, అవ్వ కొట్టకండి sir. Sir, sir, please sir, sir, jail పెట్టండి సార్, సార్ ప్లీజ్ సార్, jail పెట్టండి.
వాయిస్ వాయిస్ మైక్ మైక్ తీసుకో.
ఉండు రవి రోలింగ్ రోలింగ్ దా ఇచ్చాను ఇచ్చాను. Okay rolling Ravi ready ready చెప్పినా రెడీ
Hi
వాయిస్ లౌడ్గా రాదు.
hi I'm from Pulivendula. I'm Baba Khan. My left side, my right side, my front side.
సరే
అప్లికేషన్ లేదు, ఏం సార్?
వస్తా వస్తా
అద్భుతం, మహా అద్భుతం. ఐదు సంవత్సరాలు నీ ప్రేమకు, నీ ఆప్యాయతకు పరితపిస్తూ బతికిన నాకు చాలా మంచి ముగింపునిచ్చావు. వావ్, క్యా బాత్ హై. ఏ ఎందుకే ఎందుకే నన్ను ఇలా చీట్ చేశావు? నీకేమన్యాయం చేశానే? ప్రతిరోజు ప్రతి నిమిషం ఎండ వాన తేడా లేకుండా నీకోసం పరితపిస్తూ బతికిన నాకు చాలా మంచి ముగింపునిచ్చావు. నీకోసం మా అమ్మను కూడా పోగొట్టుకున్నాను కదే. మా అమ్మ ఫోన్ చేసి, బుజ్జి ఎక్కడున్నావురా అంటే, అమ్మా నేను బిజీగా ఉన్నా ఫోన్ పెట్టి అని చెప్పేసి నీతోనే తిరిగాను కదే. నువ్వు ఏం చెప్తే అది చేశా, నువ్వు ఎక్కడికి రామంటే అది చేశా. ఎందుకే నన్ను ఇలా ఇంత అన్యాయం చేశావు? ఓహో, ఆ రోజు వాడు కాలేజీలో వాడెవడే అంటే వాడు పెద్ద సీనియరు, పొలిటిషియన్ కొడుకు, వాడంటే కాలేజీలో అమ్మాయిలు తెగ చేదు కోసం సస్తారు అన్నప్పుడే ఆలోచించాల్సిందే. కానీ నిన్ను నమ్మలేదే, మన ప్రేమను నమ్మాను. నువ్వు ఎప్పుడు ఇలా చేయమనుకున్నానే, కానీ చేసింది ద్రోహం. ద్రోహం కాదు, నమ్మక ద్రోహం. ప్లీజ్ ప్లీజ్ నన్ను వదిలి వెళ్ళొద్దే. నువ్వంటే ప్రాణం అని తెలుసు, నువ్వంటే అందరూ వదులుకున్నా, నువ్వు నువ్వు తప్ప నాకు ఇంకెవరున్నారే. ప్లీజ్ బుజ్జి నన్ను వదలకు, నువ్వంటే నాకు ఎంత ఇష్టమో తెలుసు కదా.
రే రా కట్రా కట్రా రే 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 కట్రా.
అయినా.
అదే action.
My, myself Dhananjaya, and I was uh, my height was five point eight. Recently, I was uh, acted in one movie, and uh, upcoming projects are N T R Neel and Paradise. And this is my side profile. And after this, ready, take.
మళ్ళీ వచ్చినాక
రే బండి వేసుకుంటారా, వేసుకురారా ఫాస్ట్గా. సరే అమ్మా అమ్మా బట్టలు సర్దుకో, వెళ్తున్నాం మనం ఇక్కడ. రా బట్టలు సర్దు ఫాస్ట్గా, ఉంటలేం మనం ఇక్కడ. ఏంటన్నా ఏంటి ఇప్పుడు ఏం చెప్పాలి? చూస్తున్నావు కదా ఈ రక్తం, మీ అదే మీ నాన్న, మీ నాన్నకున్న పలుకుబడి నాకు ఇలా చేసింది, చూసావు కదా. అయినా చిన్నప్పటి నుంచి ఆ మాట నాకు చౌకి ఎక్కడా సరిగ్గా అంత బుర్రకి ఉంచుకున్నావు ఉంచుకున్నావు అర్థం కాలే కదా చిన్నపిల్లల్ని.
తినైపోయింది చెప్తాం.
కానీ అదే మాట ఇప్పుడు కూడా బట్టలు సర్దుకోం. కట్ కట్టను cut చేస్తా.
Cut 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 cut. Ready, action.
My name is Rahul. My phone number is eight zero nine six zero nine four three four seven. My height five point four. My age nineteen. Unknown number వస్తుందండి. హలో, ఎవరు? మా ఫ్రెండ్ అండి. మీరా అండి? వస్తారు, ఒక్క నిమిషం. అరే ఎందుకు ఇలా యాక్సిడెంట్ చేసుకున్నావు? మీ అమ్మ నాన్నకు తెలుసా మన ఫ్రెండ్షిప్? అరే మన ఫ్రెండ్షిప్ కూడా నువ్వు అరే లవర్ కోసం చచ్చిపోవద్దురా. అరే అది ఎన్నో లవర్ కాకుండా ఇంకో లవర్ దొరుకుతాయి మా. అరే నువ్వు దాన్ని ఎంత ప్రేమించినా అది నేను ప్రేమించాలి కారా? అది ప్రేమించారా ప్లీజ్ అది చెప్తే మా నువ్వు బతకాలి మా. నేను ఇప్పుడు అంబులెన్స్ ఫోన్ చేసి వచ్చిన, ప్లీజ్ దేవుడా నువ్వు నిజంగా ఉన్నావా అయితే మా ఫ్రెండ్ గాని బతికే దేవుడా, ప్లీజ్ దేవుడా, ప్లీజ్ దేవుడా.
Cut.
Comedy.
అరే మా అర్జెంట్గా నాకు రెండు కోట్లు కావాలరా. రెండు కోట్లు ఎందుకురా? ఏ కావాలరా. అయితే నా బీరువాలో రెండు కోట్లు ఉన్నాయి, అవి వేసుకొని పో. మామా బీపీలో రెండు కోట్లు ఎక్కడరా? ఏమన్నా ఫంక్షన్ కొనిచ్చిరు, నిన్న పెళ్లి కొనిచ్చిరు. అరే తిక్కనా కొడక, నేను అన్ని వేసుకునే కోట్లు కాదురా, డబ్బులు రా డబ్బులు. నీ ఎదా.
కట్. ఓకే నాన్న. అదే యాక్షన్.
హలో, ఆ అనిత, introduction.
మీ ఇంట్రడక్షన్, మీ introduction
Okay, sorry sorry.
Continue. Ready, action.
నమస్కారం అండి, నేను కౌముది. నాకు స్పిరిచువల్ యాంకరింగ్ లో ఎక్స్పీరియన్స్ ఉందండి. టెలిఫిలిం లో యాక్ట్ చేశాను ఇంతకుముందు. హలో, ఆ అనిత, ఆ నేను ఉప్పల్ నుంచి మాట్లాడుతున్నాను.
Pan character
ఆ చెప్పు, నాకు అమౌంట్ ఇవ్వాలి అమ్మా, ఎప్పుడు ఇస్తావు? ఆ అదే అదే నువ్వు నాకు అమౌంట్ ఇవ్వాలి కదా, చాలా రోజులైంది ఇవ్వక, ఇస్తాను రేపిస్తా మాపిస్తాను నెక్స్ట్ మంత్ ఇస్తా అది ఇది అంటున్నావు. ఇవ్వాలి కదా, తీసుకునేటప్పుడు ఎంత రెస్పాన్సిబిలిటీ ఉందో ఇచ్చేటప్పుడు కూడా అదే రెస్పాన్సిబిలిటీ ఉండాలి కదా.
అయిపోయిందా? నెంబర్ రాసేసా.
ఆ పద్ధతి కాదమ్మా, అసలు ఇచ్చేటప్పుడు ఎంత polite గా వచ్చి ఎంత ఇదిగా చేసి తీసుకున్నావు.
Study working
లేదు లేదు, నువ్వు అట్లా మాట్లాడకూడదు.
select
ఇస్తావు, ఇయ్యకెక్కడికి పోవు, కానీ నాకు అవసరమైనప్పుడు ఇవ్వాలి కదా.
for tenth class student.
నేను నీకు అవసరమైనప్పుడు ఇచ్చినప్పుడు నువ్వు నాకు అవసరమైనప్పుడు ఇవ్వాలి. ఇష్టం వచ్చినప్పుడు ఎట్లా పడితే అట్లా ఇస్తాను ఏంటి అని అంటే ఎట్లా? ఇంకోసారి నీకు ఇట్లా చేస్తే కనుక అప్పు పుట్టే చెప్తున్నా. ఏమో ఫోన్లో పాపమో ప్లీజింగ్ గా ఇచ్చేటప్పుడేమో ప్లీజింగ్ గా అడిగావు, సరే అని చెప్పేసి ఇచ్చాను. మళ్ళా తీసుకునేటప్పుడేమో మళ్ళా నేను తీసుకోవాలి అంటే నీకు నేను ప్లీజింగ్ అవ్వాల్సి వస్తుంది. నాకైతే అసలు పద్ధతి అనిపించట్లేదు. ఒకసారి మాటని ఈ రోజు ఇంటికి వచ్చేసి చెప్పేసి కనీసం ఇప్పుడు ఫలానా అప్పుడు ఇస్తానని చెప్పాలి కదా నువ్వు. నెక్స్ట్ మంత్ ఇస్తా మంత్ నేను ఫోన్ చేస్తే తప్ప నువ్వు ఫోన్ కి రెస్పాండ్ అవ్వవా? ఆ చాలా తప్పు అనిత, అది మాత్రం నువ్వు మాత్రం ఏం చేసే ఇస్తావో తెలీదు. నాకైతే టూ డేస్ అమౌంట్ ఇవ్వాలి, అడ్జస్ట్ చేయాలి అంతే. ఇంకా
Mobile number రాసినావు కదా?
డ్యూటీ ఆఫీస్ కాల్ నుంచి వచ్చినప్పుడు అంట్ల సౌండ్ అవ్వకుండా మీరు ముందే అంట్లు వేసేయండి.
Selected selected for
నీ పేరే రాస్తలేమ్మా, నువ్వే కదా చెప్పాను.
selected selected selected.
బాధ
అమ్మా లోపల కూర్చోండి అమ్మా, లోపల లోపల
Tenth class student.
ఆపోజిట్గా టెన్త్ క్లాస్ ఆపోజిట్.
ఎంత ప్రాబ్లం అవుతుందో భగవంతుడా, ఎందుకు వాడికి ఈ టైంలో ఇంత హెల్త్ ఇష్యూస్.